పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరం ఇలవెల్పు శ్రీ మావుళ్ళమ్మ ఆలయంలో 61వ వార్షికోత్సవాలు ప్రారంభం కానున్నాయి. జనవరి 13 నుంచి ఫిబ్రవరి 14 వరకు జరిగే ఉత్సవాలకు ఇప్పటికే ఏర్పాట్లను ముమ్మరం చేశారు ఆలయ అధికారులు. నీరుల్లి కూరగాయల వర్తక సంఘం ఆధ్వర్యంలో భారీగా లైట్ సెట్టింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. భీమవరం ఇలవేల్పు శ్రీ మావుళ్ళమ్మ ఉత్సవాలపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
రాష్ట్రంలోనే భీమవరంలో ఏంచేసి ఉన్న శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి గ్రామ దేవతకు సంబంధించి కూడా ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. సంక్రాంతి పండగ సందర్భంలో అమ్మవారి ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ సంవత్సరం కూడా మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాలు పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. ప్రత్యేకించి అమ్మవారి యొక్క విశిష్టత, ప్రాధాన్యత గురించి ప్రధాన అర్చకులు మల్లికార్జున శర్మ ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, మావుళ్ళమ్మ అమ్మవారి యొక్క ప్రాధాన్యత, విశిష్టత, అలాగే ఈ ఉత్సవాలు సంక్రాంతి సమయంలో అమ్మవారి ఉత్సవాలు ఇలా ఎందుకు ప్రాధాన్యత?
పూర్వం ఈ ప్రాంతం అంతా కూడా మామిడి చెట్లు, రావి చెట్లు, వేప చెట్లతో నిండి ఉండేది ఈ ప్రాంతం అంతా కూడా. అమ్మవారు ఇక్కడ నివసించే ప్రజలకు స్వప్నంలో కనిపించి మామిడి తోటలో వెలిసి ఉన్నాను అని చెప్పగా ఇక్కడ ప్రజలు వెతికి ఇక అమ్మవారు చిన్న విగ్రహంగా దొరికారు.
ప్రత్యేకించి ఉత్సవాలకు సంబంధించి పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది? ఈ సంవత్సరం ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి?
జై శ్రీ మావుళ్ళమ్మ, జై జై శ్రీ మావుళ్ళమ్మ. అసలు సంక్రాంతి అంటేనే భీమవరం అంత ప్రత్యేకత సంతరించుకుంది. భీమవరం, ఈ భీమవరం పరిసర ప్రాంతాలు సంక్రాంతి సౌరవ కాలమాన ప్రకారం జరిగే సంక్రాంతి దేశవ్యాప్తమైన పండుగ. అలాంటి పండుగ భీమవరం పరిసరాలకి ప్రాముఖ్యత ప్రత్యేక సంతరించుకుంది. ఈ భీమవరం ప్రాముఖ్యత సంతరించుకోవడానికి ఈ అమ్మవారు అందరిల వేలు పారాధ్యమైన మావుళ్ళమ్మ అమ్మవారు, ఈ మావుళ్ళమ్మ అమ్మవారి దర్శనం నిమిత్తం దేశ విదేశాల నుంచి ప్రత్యేకంగా ఇంత ప్రాముఖ్యత గల పండగ, ఆ ప్రాముఖ్యత పండుగలో ఉన్న అమ్మవారు ప్రత్యేకత ఉన్న అమ్మవారి దగ్గరికి దర్శనానికి లక్షల సంఖ్యలో భక్తులు వస్తారు. దీనికి నీరుల్లి పండ్ల కాయగూరతో కూడా వాళ్ళు పెద్ద ఎత్తున దేవస్థాన సహకారంతో, భక్తుల సహకారంతో వాళ్ళు ఉత్సవాలు వైభవంగా నిర్వహించడానికి వాళ్ళు కూడా ఏర్పాటు చేశారున్నారు.
ఇది మొత్తానికి భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి ఉత్సవాలు వైభవంగా నిర్వహించేందుకు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు అయితే కూడా జరుగుతున్నాయి. ఇదే సందర్భంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకోకుండా తీసుకోవాల్సిన అన్ని రకాల చర్యలపైన కూడా దేవస్థానం అధికారులు అయితే కూడా దృష్టి సారించడం జరిగింది. ఇప్పుడు ప్రసాద్తో శ్రీనివాస్, 10TV, Bhimavaram నుంచి.